మొబైల్ ఆపరేట్ అవుతుంది సార్, అక్కడ చూపిస్తాను సార్.
అక్కడ చూపిస్తాను సార్.
ఇప్పుడు నాకు ఇక్కడ దీనివల్ల ఇంపాక్ట్ ఏంటి కోకోకి?
Yes sir. Sir సార్ యాక్చువల్గా అయితే సార్ మనకు కోకో మొత్తం రట్టు బాగా ఆకు లీఫ్ షెడ్డింగ్ ఎక్కువ ఉంటుంది సార్. ఇది బాగా వెట్టింగ్ అయిపోయి కుళ్ళి ఆర్గానిక్ న్యాచురల్ ఇంక మనం ఎరువు వేయక్కర్లేదు సార్. ఇది పెట్టినందువల్ల కుళ్ళిపోతుంది సార్.
ఓకే, ఆటోమేటిక్ కూలిపోతుంది అక్కడే.
వెట్టింగ్ అయింది కాబట్టి కంటిన్యూస్గా.
ఇప్పుడు ఈ ప్లాంటేషన్లో 100% అగ్రికల్చర్ వేస్ట్ని కాంపోస్ట్గా ఎంతవరకు తయారు చేయగలుగుతున్నారు పామ్ ఆయిల్లో?
ఎస్ సార్. అంటే మనకి కోకోవాది వచ్చింది మొత్తం 100% సార్. ఎక్కడ బయటకు తీసుకెళ్ళారు సార్.
కోకోనే కాదు, ఈ కూడా ఆయిల్ పామ్ కూడా
ఆయిల్ పామ్లో సార్ చాఫ్ కట్టర్స్ ఉపయోగించి సార్ పొడి చేసేస్తున్నారు సార్.
ఆయిల్ పామ్లోనే సార్.
పొడి చేసి పాదులు వేస్తున్నారు సార్,
Shredders
వేస్తున్నారు.
వేసేస్తున్నారు సార్.
దానివల్ల సప్లిమెంటేషన్ ఎంత పెరుగుతుంది ఎరువుకు మళ్ళా?
మనకు యాక్చువల్గా ఆల్మోస్ట్ 5th year నుంచి no urea sir, chemical urea no application. N మొత్తం సప్లిమెంట్ చేసేస్తారు సార్.
అంటే 15 years తర్వాత,
5 years
5 years.
5 years sir, 5 years.
5 years తర్వాత మళ్ళీ ఏం అవసరం లేదు,
ఏం అవసరం లేదు
Sir,
investment ఏం లేదా?
ఏం అంటే యూరియా కెమికల్ ఫెర్టిలైజర్స్ అక్కర్లేదు సార్.
all palm group sir, coconut తర్వాత ఆయిల్ పామ్, వీటన్నిటిలో chemical fertilizer uses is not more than 20%. అది కూడా micro nutrients.
నా అటు కూడా కాదు, నేనేమంటానంటే అది తగ్గించేసి మైక్రో న్యూట్రియంట్స్ ఏవైతే ఉన్నాయో అవి సప్లిమెంట్ చేసి
అవి
Yes yes yes
sustainability పెట్టి after that use this as micro nutrients, balance you can apply.
yes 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 yes.
That is the technology you have to use it. అప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది.
Yes sir,
ఇది కొన్ని పైలట్లు కూడా చేసి నాకు ఒక ఐడియా ఇవ్వండి. డిఫరెంట్ సైజెస్ ఆఫ్ ప్లాంటేషన్ ఉంది,
yes
yes sir, yes.
100% cost calculate చేయాలి.
yes sir,
ఈ రైతు ఎంత కాస్ట్ అవుతుంది, ఎన్నేళ్ళు పంట, ఎన్ని క్రాప్లు వేసాడు, 3 వేసాడా, 2 సింగిలా, డబులా, 3, 4.
yes yes. ఇప్పుడు అట్ ప్రజెంట్ అయితే సార్ ఆయిల్ పామ్ క్రాప్ వచ్చే వరకు 4 years వరకు బనానాకి వెళ్తున్నాం సార్. క్రాప్ వచ్చిన తర్వాత కోకో, ఇప్పుడు స్క్వేర్ సిస్టంలో అరికినట్లు. ఈ ఇందాక మా సార్ చెప్పినట్టు సార్, ఈ ఆయిల్ పామ్ నున్నగా ఉండదు కాబట్టి సార్ అరికినట్టుకి పెప్పర్ వేస్తాం. అరికినట్టు 150 మొక్కలు.
నాకు ఆల్ alternatives రాయండి, work out చేయండి చెప్తాను.
Yes sir, yes yes.
సో ఇది ఇవన్నీ యూనివర్సిటీస్కి ఇస్తాను సార్, హార్టికల్చర్ యూనివర్సిటీస్లో.
వాళ్ళందరినీ పెట్టి ఏ don't push.
So వాళ్ళకి యాక్షన్ రీసెర్చ్ ప్రాజెక్ట్స్ ఇస్తాను.
ఇవి కూడా ఫ్లవర్స్ వేస్తున్నారా?
ఫ్లవర్స్ కూడా వేస్తున్నారు సార్.
Flowers కోకోనట్లు వేస్తారు సార్.
ఈ ఏరియాలో కోకోనట్లో బాగా వేస్తారు సార్, ఎందుకంటే కడియం సరౌండింగ్స్లో బాగా వేస్తారు సార్. సార్ ఇంకో submission sir.
ఇది ఎంత వస్తా ఉందో అవి కూడా మోడల్స్ అన్ని work out చేసి different models how to encourage marketing.
Yes sir, yes sir. One more submission sir. ఈ ఇయరే తమరు ఆటోమేషన్ మొన్న అప్రూవ్ చేశారు సార్. ఇంతకుముందు సార్ ఆటోమేషన్ 15 లక్షలే సార్. ఇప్పుడు ఒక హెక్టార్కి 40,000 సార్ యూనిట్ కాస్ట్. 2 హెక్టార్లు ఉండేది 80,000 సార్. 55% తమరు సబ్సిడీ అప్రూవ్ చేశారు సార్. 7 కంపెనీస్ ఎంపానల్ చేశాం సార్. ఈ నుంచి లో కాస్ట్ ఆటోమేషన్ పోతున్నాం సార్. అది స్మాల్ ఇది కూడా ఇక్కడ మెయిన్.